Hello friends, Bigg Boss season nine day seventy three family వీక్లో భాగంగా డెమాన్ పవన్ వాళ్ళ మదర్ అయితే హౌస్లోకి వెళ్తుంది. హౌస్లోకి వెళ్ళిన తర్వాత కొడుకు అ- అ- అమ్మ కొడుకు మధ్య cute bonding, it's very good. అలాగే రీతు చౌదరి గురించి అడుగుతుందేమో అని అయితే అందరూ భావించారు. కానీ అక్కడ అసలు రీతు చౌదరి ప్రస్తావన కూడా రాలా. మీరు బాగా గమనిస్తే అక్కడ సమ్ డ్రై ఫ్రూట్ లడ్డూనో ఏదో తీసుకొస్తే రీతు చౌదరి అని పరిచయం చేస్తాడు డెమాన్ పవన్. పరిచయం చేసినప్పుడు రీతు చౌదరిని చూస్తే కొంచెం భయం భయంగా వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళడం గమనించారా? ఒకవేళ మీరు గమనించుంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే అంటే అక్కడ వాళ్ళమ్మ చింటూ అనే పేరుతో అయితే ఆ, పిలుస్తుంది. అక్కడ హౌస్లో ఎవరికి కూడా సరే చింటూ అనే పేరు తెలియదు. అబ్బా అప్పుడు డెమాన్ పవన్ ఫీలింగ్ ఏంటంటే అర్రే ఇంకా హౌస్లో వాళ్ళంతా నన్ను ఆడుకుంటారే అని అని అనుకుంటాడు. అక్కడ అనిపించింది, అబ్బా అయ్యో పాపము డెమాన్ పవన్ మారు పేరు కూడా తెలిసిపోయింది హౌస్ మేట్స్కి, ఇంకా నన్ను ఎలా ఆడుకుంటారో అని చెప్పి అయితే అనిపించింది. సో ఇక చివరగా రీతు చౌదరి గురించి డెమాన్ పవన్ వాళ్ళ అమ్మ డెమాన్తో ఎందుకు చర్చించలేదు అని మీరు భావిస్తున్నారో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.